ఏ అవుట్ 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 జింగాల భరోసా వేసిన ఉషా ఓ ఉసియాలో ఓలే సాయిగా నువ్వే బ్యాటింగ్ ఆడుపులే.
Sandy చూడండి, శాండీకి ఎంత ఆనందం అయిపోయిందో.
పెద్ద హాఫ్ సెన్సరీ కొడతారంట వాళ్ళు, 2 వికెట్లు అప్పుడే కోల్పోయినారు.
ఇంకా నేను కూడా నన్ను పొట్టిదానా ఎన్ని వికెట్లు కోల్పోయినా నేను గెలిపిస్తాను. Two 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 two.
ఏమందిలే Sandy, నువ్వు Sandy బాల్ తీసుకురాబో.
డెడ్ బాల్ ఏమో వికెట్ ఇప్పుడు రిఫ్రెష్.
స్ట్రైట్ ఒకటే 4 6.
అన్న పైకి అయితే
సింధు పట్టుకో.
బేబీ ఓరేస్తా.
ఇంకా 5 రన్స్ కొట్టాలా, 3 బాల్స్ 5 రన్స్.
పిసికి పిసికి పెడతారు ఉప్మా అయితే సాయి.
ఇక్కడ ఇక్కడ వచ్చింది, ఇక్కడ ఇక్కడ ఇక్కడ.
విరాట్ కోహ్లీ బౌలింగ్ చేస్తాడా? బ్యాటింగ్ ఒకటే చేసి బ్యాట్
కొట్టి
ఎక్స్ట్రా బ్యాటింగ్ అయితే.
సరే నీకు ఇద్దాంలే. Chintu bowling bowling good run out.
పిల్లలు ఎప్పుడు పుడతారు?
చెప్పు బాల్ బాల్ నాకు ఇప్పుడే కావాలా ఈ క్షణం.
బాత్రూమ్ కూర్చుంటారు దానిలో. Sandy ఏం చేసిందంటే ఇందాక బాత్రూమ్ కూర్చుని దానిలో కరెక్ట్ ఆయన ఓనర్ చూసినాడు. ఇంకా ఏం చెప్పాలనుకున్నావు?
ఏం లేదు, ఇప్పుడు టుడే అన్నా 4 అన్నా పంపించాల్సిందే.
చెప్పు సింధు. ప్లీజ్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు
గంట కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఈ వీడియోలో అయితే మాకు దగ్గరలో ఉండే క్రికెట్ బాక్స్ స్టేడియంకి అయితే వెళ్ళిండే పిల్లలందరితో. పిల్లలందరూ ఎప్పటి నుంచో వెళ్దాం వెళ్దాం అని అడుగుతుంటే వెళ్ళినాము. Sandy కానీ పిల్లలు కానీ అక్కడ ఎంత బాగా ఎంజాయ్ చేసినారు. వెళ్ళేటప్పుడు వీళ్ళ మాటలు కానీ ఎంత క్యూట్నెస్ అనిపించింది. చిన్న పిల్లలంటే ఇష్టం అనే వాళ్ళు, తర్వాత Sandy అల్లరి చూసే వాళ్ళైతే ఖచ్చితంగా ఈ వీడియోని లాస్ట్ వరకు చూడండి. అలాగే లైక్ చేయండి, ఫస్ట్ లైక్ చేయండి. ఖచ్చితంగా ఈ వీడియోని మీరు అందరూ ఎంజాయ్ చేస్తారు. ఇంకా లేట్ చేయకోకుండా ఆ చిన్న పిల్లలు Sandy క్యూట్నెస్ని ఎంజాయ్ చేద్దాం. చలో. మా సింధుకి కార్లో వస్తే వామిటింగ్ వస్తుంది. ఇక్కడ చూస్తే క్రికెట్ బాక్స్ కి టైం అయిపోతుంది. మా సింధు చూస్తే వామిటింగ్ చేసుకుంటుంది. సింధు
నేనేమైనా ఇప్పుడు వామిటింగ్ చేసుకుంటున్నానా?
మళ్ళా ఎందుకు దిగినావు?
ఏమో దిగుతాలే, నువ్వేం దిగువాప?
నేను దిగలే, ఈడ కూర్చోనా.
దిగినా అంటే కాళ్ళు తీసుకొని పోలేవు.
రే రే ఏంద్ర ఈ పంచాయత్, నాకు ఫస్ట్ స్టేడియం తీసుకోమరా నాయన. నాకు కూర్చొని కూర్చొని కూడా గుద్ద ఎర్రగైతుంది, తర్వాత చెవులు దెబ్బపడుతున్నాయి పిల్లలు.
అయ్యి బాగుంది స్టేడియం. ఇదే అనమాట మన క్రికెట్ బాక్స్. అస్సలు పిల్లలు అయితే ఫుల్ హ్యాపీతో ఉన్నారు. మా సింధు అయితే కెప్టెన్. సింధు కెప్టెన్ సింధు. రే టైం లేదు, తొందర రండి. సాయి సాయి అందరికి ఎక్సర్సైజ్ చెప్పి ఫస్ట్.
మోకాలు ఇట్లా వంగలేడు సాయి, వంగిపి వానికి.
సరే సరే Sandy వస్తుంది చూడండి, మీరు తొందర ఎక్సర్సైజ్ చేయండి ఫస్ట్. ఏ ఇక్కడ రామలి. Sandy అయితే ఎప్పుడెప్పుడు వద్దాం లోపలికి అని చెప్పి అక్కడ కార్లో చూస్తుంది. పిలుచుకొని వద్దాము ఒక 2 నిమిషాలు. వీళ్ళకి మొత్తం సెట్ చేసి టీము పిలుచుకొని వద్దాం శాండీని. మా ముగ్గురు ఓ టీము, మీరు ముగ్గురు అక్కడ వీడియో తీసే మళ్ళీ మీ టీమే. ఏ టీం ఇది? బెంగళూరా? Royal challenge.
Royal Challengers Bengaluru.
అబ్బా సరే సరే సరే. మన టీం ఏది?
సిఎస్కే.
సిఎస్కే. ఓకే ఇది ఉండు, ఎవరితో వేపిద్దాం టాస్.
సింధు కంటే సింధు కంటే.
నీకు వేసేకి రాదు.
సరేలే.
దా ట్రై సైడ్.
చెప్పు సింధు, చెప్పు సింధు.
ఎగిరేసినప్పుడు చెప్పేది.
Heads.
Heads batting fielding మీకు?
బౌలింగ్ బౌలింగ్.
బౌలింగ్ తీసుకుంటారా ఫస్ట్? ఓకే బౌలింగ్ మాది.
బ్యాటింగ్.
Batting.
మాది బ్యాటింగ్.
ఓకే పా సింధు ఫీల్డింగ్. సాయి రూల్స్ చెప్తాడు మీకు. ఆ పక్క తగిలితే టుడి, ఈ పక్క తగిలితే టుడి, స్ట్రైట్ ఒకటే 4 6 చూడు. 3 ఓవర్సే. 6. చింటూ
చింటూ కాదురా Sandy రాడు బాల్ తెచ్చకపోయేది. రే రారా, ఎవరు ఉరుకుతారో వాళ్ళని రన్అట్ చేసి పడేస్తారే, మింగి పడేస్తాను. జై RCB, Virat Kohli.
ఏ Sandy leave it, A leave it అన్న.
ఏందనే Sandy ఆడ బాల్ పడింది తేమను.
సరే సరే. 4 balls complete. Score ఎంత?
11.
బాల్ సింధు. స్కోర్ 13. లాస్ట్ బాల్ సింధు పట్టుకో. 4 4 4 4 4 అవుట్. కొట్టు చింటూ, చింటూ వికెట్ కొట్టు. వా 4 4.
One bounce boundary.
Second over last ball score 27. Bowled. మరి ఒక్క ఓవర్ ఎక్స్ట్రా పెంచినాము 4 ఓవర్స్ అని, ఎందుకంటే మన విరాట్ కోహ్లీ 3 ఓవర్స్ సరిపోలేవంట కాబట్టి ఇంకో ఓవర్ పెంచినాము 4 ఓవర్స్. ఇప్పుడు లాస్ట్ ఓవర్ అయితే మన కెప్టెన్ సింధు బౌలింగ్ వేస్తుంది.
అనే బేబీ ఓవరే, అనే బేబీ ఓవర్ వేస్తా. Baby over.
Baby ఓవరా? ఓకే చలో మరి లాస్ట్ ఓవర్ స్కోర్ 35. బాల్ తీసుకొచ్చిండు. ఆ bowling Sindhu, bowling Sindhu, Sindhu. Score ఎంత? 36. Last 3 balls. వా కొట్టవి టుడి టుడి టుడి. 38.
సైడ్ కొట్టు సైడ్.
వా బాల్ సింధు నీ కాడే. సింధు సింధు బాల్ తీసుకో. ఇక్కడ ఇక్కడ సింధు, ఇక్కడ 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 ఇక్కడ. అవుట్. బా బా అవుట్ పెట్టినావా? అవుట్.
సింగిల్ సింగిల్ ఉంటారా?
ఓకే బాస్, ఎంత టార్గెట్? 39? ఓకే, 4 ఓవర్స్కి 39 కొట్టాల.
అనే ఓపెనర్ నేను ఎక్కుతా.
ఎక్కువ 40. ఫస్ట్ ఇన్నింగ్స్లో అయితే మన వాళ్ళు 4 ఓవర్స్కి 39 రన్స్ కొట్టినారు. ఇప్పుడు మేము 40 కొట్టాలా. మా ఓపెనర్స్ అయితే కెప్టెన్ సింధు, కెప్టెన్ చింటూ ఎక్కుతున్నారు. చింటూ కరెక్ట్ బాల్ని చూడు, బాల్ని చూసి కొట్టు. బ్యాట్ సరిపోలేవు కదా మీకు, పెద్దగా ఉన్నాయి కదా బ్యాట్లు. బ్యాట్లు చిన్న లెవెల్కి అన్ని పెద్దగా ఉన్నాయి అనమాట. ఏం కాదు ఏం కాదు, ఆడండి. ఇస్తున్నాడు. వా సరే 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 సింధు, నేను ఎక్కుతాలే సింధు.
ఎంత స్పీడ్ వస్తుందనే బాల్, బాల్ ఎంత స్పీడ్ వస్తుంది?
ఈడ వస్తా స్పీడ్. మరి మనం ఇంట్లో అయితే స్లో ఆడతాము, ఈడ ఎవరు ఇష్టం వచ్చినట్టే ఇచ్చిడా. 6 స్కోర్ 6, సెకండ్ ఓవర్లో 1 ball complete. Sindhu 6, 2 sixes. టుడీలే టుడీలే సింధు, టుడీలే. వా 6 score 28. Sindhu score 28, 2 balls complete. ఇంకా 5 రన్స్ కొట్టాలా. 3 balls 5 runs. 2 balls 5 runs. Sorry CSK నోడు కొట్టిన దానికి ఓడిపోయినాం. Okay నెక్స్ట్ మ్యాచ్.
మా ఆర్సీబీతో పెట్టుకుంటే అట్లుంటది.
ఈ మ్యాచ్లో అయితే ఆర్సీబీ టీం విన్ అయింది. Okay, congratulations RCB captain Sai, congratulations మీ అందరికీ. ఓకే ఓకే, నెక్స్ట్ మ్యాచ్ గెలుస్తాం సింధు, మనం నెక్స్ట్ మ్యాచ్ గెలుస్తాం. ఏం భయపడద్దు, డల్ కాకూడదు, ఓడినా గెలిచినా కాదు. వాళ్ళకి thanks, వాళ్ళకందరూ చెప్పు. ఓకే, మనం ఓడిపోయినా గెలిచినా కూడా సంతోషంగా ఉండాలి. నెక్స్ట్ మ్యాచ్ గెలుద్దాం, ఓకేనా?
మనం గరం గరం మనం గరం గరం.
ఏంటండి బాల్ వేయండి రా, శాండీకి బాల్ వేయండి, బాల్ వేయండి, శాండీకి బాల్ వేయండి. శాండీ కంటే బాల్ వేయండి, ఆడుకోండి జల్లి జల్లి శాండీతో. ఇప్పుడు శాండీ టైం, క్రికెట్ స్టేడియం మొత్తం శాండీది ఇప్పుడు. అంటుకోండి అంటుకోండి శాండీని అంటుకోండి అంటే.
సండే ఫండే ఈరోజు Sandy ఎంజాయ్, పిల్లలు ఎంజాయ్, ఫుల్ బాగా ఎంజాయ్ చేస్తున్నారు. అసలు మీరు కూడా మీ దగ్గరలో ఉండే పిల్లలు కానీ మీ స్ట్రీట్లో మీ పిల్లల్ని అందరిని తోలుకోండి, చాలా బాగా ఎంజాయ్ చేస్తారు అందరు. ఏ నో లీవ్ it అన్న, leave it, leave it. Ball వాళ్ళు వేస్తారు. బాల్ ఎవరు ఫస్ట్ చేస్తారు అందరిలో? ఏమన్నా నేను వేస్తాను, ఎవరు ఫస్ట్ చేస్తారో. Ready, 1 2 3 start go పోండి. Sandy రాండి రాండి వెళ్దాం. నేను అమౌంట్ కట్టొస్తాను, మీరు ఎక్కండి.
అలా పిల్లలతో శాండీతో ఫుల్ ఎంజాయ్ చేసినాము సండే అయితే. పిల్లలు Sandy అయితే చాలా హ్యాపీగా ఉన్నారు. Thank you, thank you so much for supporting. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాం.
ఎప్పుడు ఎప్పుడు పుడతారు? మీకు పిల్లలు ఎప్పుడు పుడతారు?
చెప్పు. బాల్ బాల్ మాకు ఇప్పుడా కావాలా? ఈ క్షణం ఇప్పుడే.
పిల్లలు మాకు ఇప్పుడు.